Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
ఇండియన్ యాక్ట్స్ అవేర్నెస్ వాలంటరీ ఆర్గనైజేషన్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు వడిశలేరు గ్రామానికి చెందిన కుందేటి వెంకటరమణకు మహాత్మా గాంధీ శాంతి సేవారత్న అవార్డు లభించింది. శనివారం రాత్రి అంతర్జాతీయ గుర్తింపు పొందిన మనం ఫౌండేషన్ ఆధ్వర్యంలో గాంధీ జయంతి సందర్భంగా ఏర్పాటు చేసిన హైదరాబాద్ కళాభారతి సిటీ కల్చరల్ సెంటర్లో నిర్వహించిన అవార్డుల ప్రదానోత్సవం కార్యక్రమంలో భాగంగా మాజీ కేంద్ర మంత్రి సముద్రాల వేణుగోపాలాచారి, మనం ఫౌండేషన్ వ్యవస్థాపకుడు డాక్టర్ చక్రవర్తి, నిజాం యూనివర్సిటీ ప్రొఫెసర్ భవానీ శంకర్ ప్రముఖుల చేతుల మీదుగా మహాత్మా గాంధీ శాంతి సేవారత్న అవార్డు వెంకటరమణ అందుకున్నారు.
తర్వాత లోకా మల్లేశ్వరరావు గారు. లోకా మల్లేశ్వరరావు గారు. లోకా మల్లేశ్వరరావు గారు.
అయ్యంకి సురేష్ బాబు ఆధ్వర్యంలో భారతీయ సంవిధానం 1950, భారతీయ శిక్షాస్మృతి 1860, సమాచార హక్కు చట్టం 2005 వంటి చట్టాలపై ప్రజలకు అవగాహన కల్పించినందుకు, మంచి జర్నలిస్టుగా, వివిధ రంగాలలో సామాజిక సేవా కార్యక్రమాలు చేపట్టి ప్రజలకు విశేష సేవలు అందించినందుకు ఈ పురస్కారం లభించిందని సంస్థ ప్రతినిధులు చెప్పారు.
తర్వాత లోకా మల్లేశ్వరరావు గారు. లోకా మల్లేశ్వరరావు గారు. తర్వాత లోకా మల్లేశ్వరరావు గారు. లోకా మల్లేశ్వరరావు గారు.
మధ్యలోకి రావద్దు, వెనక్కి వచ్చారు. ఇలా తిరగండి బ్రదర్. రెడీ, ఇలా చూడండి బ్రదర్. స్మైల్. మోర్.
లోకా మల్లేశ్వరరావు.